టీడీపీలో కుంపటి పెట్టిందెవరు..ఆ కుంపటిని రాజేస్తున్నదెవరు..నివురుగప్పిన నిప్పులా రగులుతున్నదెవరు? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ట్రెండ్ అవుతున్న అంశం ఇది. మహాసేన రాజేష్ తన అభిప్రాయాన్ని వెల్లడిస్తూ నారా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలని విజ్ఞాపన, అది డిమాండ్లా మారి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ముఖ్యంగా ప్రధాన అంశంగా మారింది. అందులో భాగంగా టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు, కడప జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి స్వయంగా నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలని కోరారు. ఈ అంశాన్ని పరిగణన తీసుకోవాలని కోరుతూనే ఆ మా తన మాటలో తప్పుంటే క్షమించాలని అన్నాడు. వెంటనే ఈ వ్యాఖ్యలకి జనసేన ఘాటుగా స్పందించింది. కడప జిల్లా జనసేన నేతలు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ని సీఎం చేసి చంద్రబాబు నాయుడిని కేంద్ర మంత్రిగా పంపించి నారా లోకేష్ని డిప్యూటీ సీఎం చేస్తే బాగుంటుందని తన వ్యాఖ్యలను స్పష్టం చేశారు. దీంతో కూటమిలో ఒక కుదుపు మొదలైంది. ఏం జరగబోతోంది? రాజకీయ పరిణామాలు ఎటువైపు దారి తీయబోతున్నాయి? నిన్నటికి నిన్న బీజేపీ ఏపీ చీఫ్ పురంధరేశ్వరి గారిని మారుస్తున్నట్టు, మరో పదిహేను రోజుల్లోనే ఈ పరిణామం జరగబోతున్నట్టు విస్తృతంగా ప్రచారం జరిగింది. పురంధరేశ్వరి గారు ఏపీలో పట్టు తప్పిపోతున్నారని, ఆ పట్టు బిగించే ప్రయత్నంలో భాగంగానే పవన్ కళ్యాణ్ని అధిక ప్రాధాన్యతనిచ్చి పవన్ కళ్యాణ్ ద్వారా తమ కలలు సాకారం చేసుకోవడానికి బీజేపీ పెద్దలు ప్రయత్నాలు చేస్తున్నట్లు విస్తృతమైన ప్రచారం జరుగుతుంది. ఓ పక్క టీడీపీ శ్రేణులు నారా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలని కోరుతుంటే, మరో పక్క అదే జరిగితే తమ నేతకు ప్రాధాన్యత తగ్గుతుందని, సో పవన్ కళ్యాణ్ని సీఎం చేసి చంద్రబాబు నాయుడు గారిని కేంద్ర మంత్రిగా పంపించి నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేస్తే బాగుంటుందని చెప్పి వారి అభిప్రాయాలను చెప్పకనే చెప్పారు. ఈ నేపథ్యంలో భవిష్యత్ పరిణామాలు ఎటువైపు దారితీస్తాయని రాజకీయ విశ్లేషకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందించే Ala Andhrapradesh యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you very much. Have a nice day.